ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి అభివృద్ధి ప్రదాతగా వెలుగొందిన మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కడియం శ్రీహరి గారు ఎన్నో సంవత్సరాలుగా, గత 40 సంవత్సరాల నుండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధితో పాటు సంక్షేమం, నమ్ముకున్న క్యాడర్ను ఆయన ఎంతో బలోపేతం చేయడం ఆయన రాజకీయ ముఖ్య ఉద్దేశంతో పాటు ఆయన రాజకీయాలను భీష్ముడిగా వెలుగొందుతున్నాడు. ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఎంతో ప్రీతి ప్రాప్తుడుగా, ధైర్యం, సహనం, ఒక మంచి పనిని అభివృద్ధి ఏ విధంగా పయనించాలి అంటే అలాంటి వ్యక్తి కాంగ్రెస్లోకి రావాలి అని ముఖ్యమంత్రి కోరుకున్నట్లుగానే తను కాంగ్రెస్ పార్టీకి రావడం, ఈ ప్రాంతాన్ని ఎవరు చేయలేనంత, ఈ తెలంగాణలో ఒక కాన్స్టిట్యున్సీకి ఎవరు తీసుకురానంత, ఏ ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ కూడా ఇన్ని వేల కోట్లు వచ్చే విధంగా లేనట్లుగా మరి ఈ తెలంగాణను, అందులో మరి స్టేషన్ ఘన్పూర్ను అభివృద్ధి ప్రదాతగా 800 కోట్లతో అభివృద్ధి చేయడం మామూలు విషయం కాదు. ఇది కడియం శ్రీహరికే దక్కుతుంది ఈ అభివృద్ధి. తనకు నమ్ముకున్న ఇక్కడ ఉన్న ప్రజానికం ఆయనను నిలువెత్తున నిలబెట్టి ఇక్కడ ఎన్ని కష్టాలు ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉంటే తనను మొక్కుబడి ధైర్యంతో గెలిపించిన ప్రజలకు ఈ అభివృద్ధిని అంకితం చేస్తాడని నేను మనసారా కోరుకుంటున్నా. అదేవిధంగా మరి అడిగిన వెంటనే ఏది కాదనకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తను ఏ విషయంలో కూడా ఏది తక్కువ చేయకుండా అడిగిందే ప్రదాతగా మరి 800 కోట్లు ఇచ్చి ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలను, ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఉన్నటువంటి మమకారాన్ని మరి ఆయన పుణికిపుచ్చుకున్నాడు. మరి ఆ కడియం శ్రీహరితో పాటు ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఎన్ని అష్ట కష్టాలు పడి లోటు బడ్జెట్లో ఉన్నదాన్ని మరి ఒక కుటుంబం ఏ విధంగానైతే ముందుకు తీసుకుపోతుందో, ఈ రాష్ట్రాన్ని సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి మరోవైపు, రెండు కళ్ళలాగా తీసుకువెళ్తూ మన నేడు మన రాష్ట్రంలో దళిత వర్గాలను ఎన్నో సంవత్సరాలుగా, 30 సంవత్సరాలుగా పోరాటం చేస్తూ అలుపెరగని మరి పోరాటంలో ఎంఆర్పిఎస్ నామకరణం చేసుకొని మరి వారికి ఏబిసిడీలుగా వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో చేస్తున్న పోరాటాన్ని ఈరోజు మరి తన భుజాల మీద వేసుకొని ఏబీసీ వర్గీకరణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఆమోదపరిచి మరి పార్లమెంటుకు పంపి వారికి ఎనలేని సేవలు మరి ఈ తరపున వాళ్ళ దళితుల పక్షాన, మాదిగల పక్షాన, మాదిగ ఉపకులాల పక్షాన, మరి అన్ని మరి ఎస్సీ వర్గాల పక్షాన నేను రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వంలో పెద్దలకు, మంత్రులకు, మరి సహకరించిన వారందరికీ పేరు పేరున వారి కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా మా బహుజనులం, బీసీ మరి అణగారిన వర్గాలను అన్నిట్లో వెనుకబడ్డం, రాజకీయంగా, ఆర్థికంగా, స్వలంబనంగా మరి ఎంతో వెనుకబడ్డ కులాలు మరి దాదాపు 100 పైకి చీలుకు ఉన్నప్పటికీ మరి రాజకీయంగా మరి కొన్ని కులాల ప్రాతినిధ్యం లేకుండానే ఉన్నాయి. కొన్ని కులాలకు మరి విద్యలో వెనుకబడి ఉన్నారు, ఉద్యోగాలలో వెనుకబడి ఉన్నారు, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. మరి చాలామంది ఈ కులాలలో, బీసీ కులాలలో చేతి వృత్తులతోనే మరి కాలం వెళ్ళదీసుకునే పరిస్థితిలో ఉన్నారు. ఇలాంటి కులాలను ఈరోజు మరి 36% ఉన్నదాన్ని 27% తీసుకుపోయిన కేసీఆర్ను కాదనకుండా మరి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ మా ప్రియతమ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ ఆలోచన మేరకు, మా జాతీయ పార్టీ ఆలోచన మేరకు భారతదేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల మరి కుదింపు ఏ విధంగా జరుగుతున్నది, వాళ్ళకి అన్యాయం ఏ విధంగా జరుగుతున్నది, అది కాకుండా ఉండాలంటే మనం ఒక రాష్ట్రాన్ని ఎంపిక చేసుకొని ఆ రాష్ట్రంలో బీసీలకు ఏ విధంగా మనం బలోపేతం చేసుకోవాలి, ఆర్థిక బలోపేతం చేసుకోవాలి, రాజకీయ బలోపేతం చేసుకోవాలి, ఉద్యోగ బలోపేతం చేసుకోవాలి. మరి అలాంటి వారికి ఈరోజు కనీసం 42% రిజర్వేషన్లు ఇచ్చి ఇక్కడ బీసీలను కాపాడుకొని ఇదే ఈ తెలంగాణ ఎక్కడైతే తెలంగాణలో బీసీలను వర్గీకరణ, ఎస్సీల వర్గీకరణ, బీసీల కులగణన, ఈ కులగణన ద్వారా దేశానికి ఒక రోల్ మోడల్గా దీన్నే ప్రాతిపదికగా తీసుకొని ఈ 42%తో పాటు ఇంకా వచ్చేది ఉంటే 56 వరకు కూడా ఆమోదం చేసే విధంగా ముఖ్యమంత్రి గారు మనకు ఒక బీసీలకు ఒక పెద్ద కానుక ఇవ్వడం జరిగింది. ఇది బీసీల పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి బీసీ కులగణన చేయడంలో, ఎస్సీ కులగణన, బీసీ రిజర్వేషన్ చేయడంలో దానికి ప్రముఖ పాత్ర వహించిన మంత్రులకు, మరి దామోదర్ రాజనరసింహ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, కొండ సురేఖ గారికి, సీతక్క గారికి, మరి ముఖ్యంగా మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా మాజీ పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, వీరందరూ కూడా ఈ కమిటీలో భాగస్వామ్యం వహించిండ్రు. ఇది పేదల పక్షం, మరి బహుజనుల పక్షంగా నిలిచిన వీరందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మరి రాజకీయ ఒత్తిడులు ఎన్ని ఉన్నప్పటికీ, కొంతమంది ఏదో చేద్దామనే ఆలోచన ఉన్నప్పటికీ, మరి అభివృద్ధిని ఎక్కడ కూడా తక్కువ చేయకుండా, అభివృద్ధిలో ఎక్కడ కూడా మరి తక్కువ చేయకుండా ఈ విధంగా ముందుకు పోతున్న ప్రభుత్వానికి, ప్రభుత్వాన్ని సహకరిస్తున్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు, మరి అదేవిధంగా రానున్న ఎన్నికలలో మా నాయకత్వం, పార్టీ నాయకత్వం కానీ ప్రభుత్వం కానీ రానున్న ఎన్నికలలో బీసీలకు అధిక శాతం సీట్లు ఇచ్చి ఆదుకొని 42% తప్పకుండా ఇవ్వాలని, ఎస్సీ ఎస్టీలకు ప్రాముఖ్యత ఇవ్వాలని, అదేవిధంగా ఉన్నత వర్గాలను, బీదలను కూడా ఆదుకొని వారందరికీ కూడా ప్రముఖ పాత్ర వహించాలని ప్రభుత్వాన్ని కోరుతూ, పార్టీ తరఫున కూడా తప్పకుండా బీసీ నాయకత్వాన్ని, మరి ఒక నాయకత్వాన్ని సర్పంచ్గాను ఎంపీటీసీగాను కాకుండా పార్టీ పదవులలో కూడా వారికి ప్రముఖ న్యాయం స్థానం కల్పిస్తే వాళ్ళు రేపటి నాయకులుగా, రేపటి ఎమ్మెల్యేలో, జెడ్పీటీసీలో ఇవన్నీ కావాలంటే మరి ఇక్కడి నుంచే నాయకత్వాన్ని పుణికిపుచ్చుకోవాలంటే మరి గ్రామ స్థాయి నుండి, మండల స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి మరి రాష్ట్ర స్థాయి వరకు పోవాల్సిన అవకాశం ఉంది. మరి తప్పకుండా రానున్న మరి ఈ పార్టీ మరి ఏదైతే మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కమిటీలు వేస్తున్నారో ఆ కమిటీల్లో ప్రముఖ ఎక్కువ స్థానాలు బీసీలకు ఇవ్వాలని నేను పీసీసీ అధ్యక్షుడిని, అలాగనే మరి మా జాతీయ మరి ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు ఆమె కోరుకున్నటువంటి, ఆమె ఎన్ఐసి నుంచి వచ్చింది. ఆమెకు గ్రామ స్థాయిలో మరి పట్టణ స్థాయిలో ఎన్ఐసి నుంచి యూత్ కాంగ్రెస్ నుండి మరి అన్ని విషయాల్లో ఇవాళ ఏఐసిసిలో ముఖ్య స్థానంలో ఉన్నది. మరి మాకు ఇన్ఛార్జిగా రావడం జరిగింది. ఆమె రాకను కూడా మేము స్వాగతిస్తూ మరి ఆమె ఆలోచన విధంగా కూడా ఇక్కడ పార్టీ బలోపేతం కావాలని మేమందరం కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై హింద్.
జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం చేపట్టిన నుండి వివిధ సంక్షేమ పథకాలను చూసుకుంటే కానీ, అభివృద్ధి విషయంలో చూస్తే కానీ, మరి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నిర్ణయం అది చరిత్రలో నిలిచిపోతుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఎందుకనగా మరి ఇక్కడ మాకు బీసీ బహుజనులుగా ఉన్నటువంటి వారికి మరి బీసీ కులగణన అనే దాన్ని పెద్ద అది నిర్ణయం. దానికి అట్టి నిర్ణయం మాకున్నటువంటి బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ 27-28% ఉన్న రిజర్వేషన్ని ఇవాళ 42%కి మరి బీసీలకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు చేసుకున్నటువంటి నిర్ణయానికి మేము హర్షితదగ్గంగా మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి అట్టి తీర్మానాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి మరి సెంట్రల్కు పంపించే విధానంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం అక్కడ సెంట్రల్లో తప్పకుండా ఈ 42%ని తప్పకుండా ఆమోదించి మరి ఈ 42% రిజర్వేషన్లు మరి బీసీలకు కల్పించే విధంగా మరి కృషి చేయాలని చెప్పి మరి వారికి కూడా మేము కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు చూస్తే వాస్తవానికి మందకృష్ణ మాదిగ మరి అందరినీ కూడగట్టుకొని మరి ఎస్సీలే కాకుండా మరి బహుజనులను కూడా మరి కూడగట్టుకొని ఆయన చేస్తున్నటువంటి పోరాటం, ఆయన చేస్తున్నటువంటి ఉద్యమం మరి చాలా గొప్పది అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాం. అట్టి గొప్ప విషయానికి ఈ రోజున మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి బాగా అన్ని కులాల నుంచి మరి అదేవిధంగా మాల మహానాడు నుంచి ఎంత ఒత్తిడి ఉన్నా కూడా ఎస్సీ వర్గీకరణ వద్దు అని వ్యతిరేకించినా కూడా మరి దాన్ని అందరి సహకారం తీసుకొని మరి ఎమ్మెల్యేలను కానీ మంత్రులను కానీ వాళ్ళందరి సహకారంతో తీసుకొని మరి ఈ రోజున మరి ఎస్సీ వర్గీకరణకు మరి అసెంబ్లీలో ఆమోదం తెలిపినటువంటి పెద్దలు గౌరవనీయులు మరి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. మరి అదేవిధంగా మరి ఇక్కడ చూస్తే మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం మరి ముద్దుబిడ్డ మరి గతంలో 1994 నుంచి మరి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని మరి తీర్చిదిద్దుతున్నటువంటి మా నియోజకవర్గ ప్రదాత మరి ఆయన పెద్దలు గౌరవనీయులు కడియం శ్రీహరి గారు మరి అత్యంత సన్నిహితుడు ముఖ్యమంత్రి గారికి. మరి గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో ఉండగా మరి వాళ్ళు ఇద్దరు కలిసిమెలిసి ఉన్నటువంటి స్నేహితులు. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరి సహకారం తీసుకొని ఈ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఒక 800 ఒక సంవత్సరంలో గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఒక సంవత్సరంలో మరి ఇక్కడ ప్రభుత్వం వచ్చిన సందర్భంలో 800 కోట్లు తెచ్చిన ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ లేరు అని చెప్పి సందర్భంగా మరి మా గౌరవ మా ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు కడియం శ్రీహరికి మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మరి అన్ని విధాలుగా మరి గ్రామాలలో అభివృద్ధి పథంలో మరి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మరి గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ కానీ, మరి అదేవిధంగా స్కూల్, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, మరి అదేవిధంగా మరి సాగునీటి కొరకు కోసం కూడా మరి చాలా కృషి చేస్తున్నటువంటి సందర్భం. మరి మొన్నటికి మొన్న చూస్తే కూడా దేవన్నపేటలో పంప్ హౌస్ను కూడా డెవలప్మెంట్, మరి దాన్ని అక్కడ వాటర్ను స్విచ్ ఆన్ చేసి కూడా, మోటార్ను స్విచ్ ఆన్ కూడా చేయడం జరిగింది. మరి చూస్తూనే ఉన్నాం, అన్ని మంత్రులను కూడా కలుస్తున్నారు. మరి అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని కలుసుకుంటూ మరి డెవలప్మెంట్లో మరి బాగా ముందుకు తీసుకుపోతున్నటువంటి దేవాదుల సృష్టికర్త కడియం శ్రీహరి అని కూడా మరి చెప్పి మరి ఆయనను ఇంత గౌరవంగా మన స్టేషన్ ఘన్పూర్ గారికి మరి చేస్తున్నటువంటి డెవలప్మెంట్కు మరి అతనికి కూడా మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మన ప్రియతమ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి మరియు 800 కోట్లతోని ఏ కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు అటువంటి కార్యక్రమాలు ముఖ్యమంత్రి చేయలేదు. స్టేషన్ ఘన్పూరు మేము అదృష్టంగా భావిస్తున్నాం. కడియం శ్రీహరి గారు తపనతో అభివృద్ధే ముందని ధైర్యంతో ముఖ్యమంత్రి గారికి అన్ని వివరించి తీసుకొచ్చినందుకు, వారు చేసుకుంటూ ఆ బహిరంగ సభ ప్రతి వాళ్ళు సక్సెస్ చేసినందుకు మేము ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరు ఎన్ని చేసినా ఇవాళ దేవాదుల సృష్టికర్త 15,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఘనత కడియం శ్రీహరి గారికి దక్కింది. అక్కడక్కడ కొందరు 100 కోట్లు తెస్తేనే నేను 1000 కోట్లు తెచ్చినా చెప్పుకుంటోళ్ళు వేలాది కోట్ల రూపాయలు తెచ్చిన సుధా కడియం శ్రీహరి అభివృద్ధి ధైర్యంగా ముందు పోతున్నాడు అని చెప్పక తప్పది. మా గ్రామాల విషయానికి వచ్చినట్టయితే మేము ఈరోజు ఈజీఎస్ కింద కోటి రూపాయల నిధులు ఇవ్వడం జరిగింది మల్లికూరులకు అందాదా. ఇంకా ఎస్సీ కాలనీకి ఇంకా కొన్ని నిధులు ఉన్నాయి, అది సపరేటు మాకు 2 కోట్ల రూపాయలు వచ్చినాయి మా మండలానికి. ఇంకా వేరే నిధుల ద్వారా సుధా మేము అన్ని పూర్తి చేసుకుంటాం. ఇక్కడ ఆమ్లెట్ ఆఫ్ విలేజ్ కుమ్మరిగూడ అండ్ మల్లికుదుర్ల దాదాపు మేము సీసీ రోడ్లు ఇంకా కొన్ని నిధులు అయితే పూర్తి 100% సుధా చేసుకునే ఆస్కారం ఉంది. ఇది ఎవరి దయతోనంటే మా ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ ప్రభుత్వంతోనే మన అభివృద్ధి ముందుకెళ్తానని కోరుకోవడం జరుగుతుంది. ఇంకా మేము ఇంకా మా ఎమ్మెల్యే గారిని కోరేది ఒకటే సార్, అభివృద్ధి విషయంలో ముందున్నాం సార్. ఇంకా కొందరికి మన అందరికీ కొందరికి నామినేట్ పదవులు వచ్చే విధంగా కృషి చేయాలని, ఇంకా అభివృద్ధి ఇందిరమ్మ ఇళ్ళ కృషి చేయాలని, పేద వర్గాల కోసం కష్టపడాలని కోరుకోవడం జరుగుతుంది. మరి ఎన్నో రోజుల బట్టి ఈ నేను చెప్పేది అందరు చెప్పడం జరిగింది. బీసీ కులగణన ఎక్కడ చేయలేదు, మన తెలంగాణ రాష్ట్రంలో చేయడం జరిగింది. దాంతో పాటు ఎస్సీ వర్గీకరణ సుధా ABCD చేసి శాసనసభ తీర్మానం చేయడం అది గొప్ప విషయంగా భావిస్తూ మనం బీసీ వర్గాలకు, ఎస్సీ వర్గాలకు కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది.